Hi friends, welcome back to my channel. ఈరోజు ఈ వీడియో ఏంటంటే అందరికీ యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. అందరికీ చాలా చాలా ఇష్టము ఈ ప్లాంట్ అంటే మర్మం అండి. మర్మం గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైతే చూస్తారో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కనబడుతుంది కదండి ఇక్కడ మీకు మర్మము, మాకు ఎంత పెద్ద తీగలు వచ్చిందో చూడండి. ఇది ఎక్కువ శీతాకాలంలో ఎక్కువగా తీగలు వస్తుంది అనమాట. అంటే చలికాలంలో దీని గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. చాలామంది ఏంటంటే మా ఇంట్లో మర్మం చెట్టు రావట్లేదండి, మా హుండీలో రావట్లేదని చెప్తూ ఉంటారు. దీనికి ఏంటంటే ఇసుక కలపండి, సాయిల్ వేయండి, అలాగే ఆవు పేడ ఉంటుంది కదా, కొంచెం ఆవు పేడ వేయండి. ఉండేవాళ్ళు వేసుకోండి, లేని వాళ్ళు ఇసుక కలిపి ఎర్రమట్టిలో వేసేసుకొని అప్పుడప్పుడు కొంచెం వేస్టేజ్ ఆకుకూరలు ఉంటాయి కదా, అవి వేసేసుకోండి, బాగా వస్తుంది. నేనైతే వేస్టేజ్ తొక్కలు కానివ్వండి, ఆకుకూరలు ఇవే వేస్తానన్నమాట. ఆవు పేడ నేనైతే వేయనండి. చాలా బాగా వచ్చింది అనమాట. నేను దేవుడికి పెడతాను. మనకి ఇంట్లో పువ్వులు లేనప్పుడు ఈ ఆకులు పెడితే మనకి మంచిగా అంటే ఫలితం అనేది వస్తుంది. ఎక్కువగా విష్ణుమూర్తికి ఈ మర్మం అంటే చాలా ఇష్టం అండి. మరి దీన్ని పెంచడంలో చాలామంది సక్సెస్ అవ్వరండి. ఎందుకంటే వాళ్ళు పెట్టే విధానం కానివ్వండి, అలాగే దాని కేరింగ్ కానివ్వండి, అలా ఉంటుందన్నమాట. అలాగే చాలామంది రూట్స్తో కూడా పెడితే రావట్లేదు అంటూ ఉంటారు. రూట్స్ తోటే కాదండి, మనకి ఇట్లా స్టెమ్స్ తోటి కూడా వస్తుందన్నమాట. ప్రజెంట్ నేనైతే ఆ చిన్న చిన్న స్టెమ్స్ కట్ చేసి పెడతాను. అది ఎలా పెట్టాలనేది కూడా ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఏదైనా మనకి స్టెమ్తో కూడా వస్తుందండి, ప్రత్యేకంగా రూట్ పెడితేనే వస్తుంది అనేది కాదు. కొందరికి రూట్ పెట్టినా కూడా రాదు. మా ఫ్రెండ్ ఇచ్చిందనమాట, చాలా డేస్ అవుతుందండి. నేనైతే రూట్తోనే పెట్టాను, నాకైతే చాలా బాగా వచ్చింది. ఫస్ట్ అయితే నేను వేస్టేజ్ ఆకుకూరలు ఉంటాయి కదా, అలాగే తొక్కలను నేను వేసాను అనమాట. అంత మంచిగా గ్రో అయింది. ఇప్పుడు నేను ఏం చేశానంటే అలా చిన్న చిన్న స్టెమ్స్ కట్ చేసుకొని అందులో మీ సైడ్లో పెట్టేసుకోండి, లేదా వేరే హుండీలో కూడా పెట్టుకోండి. కొన్ని రోజుల తర్వాత దాని కింద రూట్స్ వస్తాయి. ఆ రూట్స్ వచ్చిన తర్వాత కూడా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అలాగే చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, కొంచెం దానికి ఎక్కువగా ఎండ అయితే ఉండొద్దండి, తక్కువ ఎండలోనే ఉంచాలి. ఎందుకంటే ఇది చలికాలం కాబట్టి దీనికి పెద్ద ఎండ అయినా తగలదండి మా హుండీకి. ఎందుకంటే దాని పక్కన పెద్దగా ఆల్రెడీ మర్మం ఉంది కదా, దాని సైడ్కి వేస్తాను కాబట్టి ఎండ అనేది తక్కువగా తగులుతుంది కాబట్టి ప్లాంట్ అనేది బాగా వస్తుంది. అలా మీరు మట్టిని అటు ఇటు కదిపేసుకొని కట్ చేసుకున్న చిన్న చిన్న స్టెమ్స్ అలా పెట్టేసేయండి. కొన్ని డేస్ తర్వాత చూపిస్తాను నేను. అలా పెట్టుకోండి. అలాగే దీనికి టీ పొడి కూడా వేసేయండి. దీనికి అప్పుడప్పుడు నేను టీ పొడి కూడా వేస్తూ ఉంటాను. టీ పొడి చాలా చాలా ఎనర్జీ అనమాట. చాలామంది బ్రూ కూడా వేస్తారండి. బ్రూ అంటే చాలా కాస్ట్ ఎక్కువ కాబట్టి మనకి అవైలబుల్ అందరికీ టీ పొడి ఉంటుంది కాబట్టి టీ పొడి కూడా వేసుకోవచ్చండి. అలాగే మనము డైలీ కూరగాయలు కట్ చేస్తాము, వేస్టేజ్ కూడా మనకి దొరుకుతుంది కదా, అది కూడా వేసేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, అలా ఆ చుట్టుపక్కల నాకు ప్లేస్ ఉన్న చోట నేను పెట్టాను అనమాట. అలా చుట్టంతా పెట్టేసుకొని వాటర్ ఇచ్చేసేయండి, అంతే. చూడండి, నాకైతే పెద్ద తీగలు వచ్చాయి, కింద పడిపోతున్నాయి అన్నమాట. చూడండి, చెప్పాను కదండి, దీని మీద మొక్కల మీద ఇష్టం ఉండాలి, కేరింగ్ ఉండాలి, ఉంటేనే ఇవి ప్లాంట్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. అలాగే కింద పెడితే ఇంకా బాగా వస్తుందండి, మొత్తం స్ప్రెడ్ అయిపోయి తీగలు తీగలుగా వేస్తుంది. ఇంకా నేను ఇది పెద్ద హుండీలో పెట్టుకున్నాను, మీరు కూడా పెద్ద హుండీలో పెట్టుకోండి, లేదంటే చిన్న హుండీలో కూడా వస్తుంది అనమాట. మనకి ఇదేంటంటే పువ్వులు మనం పెట్టుకుంటాం కదా, అందులో అల్లుకుంటారు ఈ ఆకులు వేసి కూడా. అలాగే దేవుడు కూడా పెడతారండి. నేను సపోర్ట్గా ఏం చేస్తానంటే అలా పుల్లలైతే తీసేసుకున్నాను. నా దగ్గర కర్రలు లేవండి, కర్రలు ఉంటే పెట్టుకోండి, లేదంటే ఇలాంటి చీపురి అంటే జాడు కొబ్బరి చీపురు ఉంటుంది కదా, వాటి కొమ్మలు ఉంటాయి కదా, ఆ కొమ్మలలో పెట్టేసుకోండి. పెట్టేసుకున్నా కూడా మీకు సపోర్ట్గా ఉండి తీగలు అనేది కింద పడకుండా ఉంటుంది. నాకు తర్వాత పెద్ద కర్రలు దొరికితే ఇవి తీసేసి అయి పెడతాను. ప్రజెంట్ ఇది అయితే పెడుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది నేను అనుకుంటున్నాను, చాలామంది నచ్చుతుందండి. కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది కదా, కొమ్మలతోనూ కూడా మనకి ప్లాంట్ వస్తుంది అనేది కూడా చాలామంది తెలియదు. చూడండి ఫ్రెండ్స్, అలా మీరు కింద పడకుండా పెట్టేసుకోండి సపోర్ట్గా. ఎప్పుడు కూడా చాలామంది చేతులతోనే కట్ చేస్తారండి, చేతులతో కాకుండా సీజర్తో కట్ చేయండి, మీకు ప్లాంట్ గ్రోతింగ్ బాగుంటుంది. ఎందుకంటే మనము చేతులతో కట్ చేసినప్పుడు మన చేతికి గోర్లు ఉంటాయి, గోర్లతోనూ కూడా అక్కడ విషం అనేది అంటాం కదా, విషము ఉంటుంది, వాటికి కరెక్ట్గా గ్రోత్ కూడా కరెక్ట్ రాదండి. మీరు ఎప్పుడైతే పెట్టినప్పుడు అది అక్కడ మాడిపోయి ఉంటుంది. అందుకోసమే మీరు ఏం చేస్తారంటే ఏ ప్లాంట్ కట్ చేసినా సరే సీజర్ అనేది డెఫినెట్గా అందరూ యూజ్ చేయడం నేర్చుకోండి. తొందరగా పని అవుతుందని చాలామంది చేతులతో కట్ చేస్తూ ఉంటారు. సీజన్ ఎక్కువగా యూజ్ చేయడానికి ట్రై చేయండి. అలా పక్కన పెట్టేసుకొని దీన్ని కొంచెం వాటర్ ఇవ్వాలండి. అలా కొంచెం లైట్గా ఇవ్వండి, ఎక్కువ ఇవ్వకూడదండి వీటికి. కొంచెం ఉంటే సరిపోతుంది, మళ్ళీ లేదంటే చెట్టు పాడైపోతుంది అనమాట. జస్ట్ అలా ఇచ్చేస్తే సరిపోతుంది. ఇలా అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే ఇంకా వేరే హుండీ ఉంటే వేరే హుండీలో కూడా నేను కొన్ని పెట్టుకుంటాను. ప్రజెంట్ అయితే నాకు హుండీలో లేదండి. ఇది వచ్చిన తర్వాత మళ్ళీ ఒక హుండీలో ఈ రూట్స్ వచ్చిన తర్వాత పెడతాను, షిఫ్ట్ చేస్తాను హుండీలోకి. అలా చేసుకోండి. మార్నింగ్ ఈవినింగ్ కొన్ని కొన్ని ఇవ్వండి, ఎక్కువ ఇవ్వద్దండి. ఎండ అయితే తగలొద్దండి, ఫస్ట్ చెప్తున్నాను. ఎండ ఎక్కువగా తగలనివ్వకుండా షేడ్ ఎండ్లో పెట్టుకోండి. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అయితే చేయండి. Thank you friends.